Congress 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 Congress. Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy. Congress, Congress.
KCR ను సిట్ విచారణకు పిలిచిన Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy. Congress, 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 Revanth.
Congress, Congress, Congress. న్యాయబద్ధమైన అంబేద్కర్ రేవంత్ రెడ్డి వెంటనే అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కూనీ చేసిన రేవంత్ రెడ్డి వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్,
బీఆర్ఎస్ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్,
బీఆర్ఎస్ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్,
బీఆర్ఎస్ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్,
బీఆర్ఎస్ జిందాబాద్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై జవాన్, జై జవాన్, జై తెలంగాణ, CM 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 CM.
జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ జోహార్, జోహార్ జోహార్. జై కిసాన్, జై కిసాన్, జై Telangana. Down down, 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 down down.
Congress, Congress, CM CM పవిత్ర రాజ్యాంగాన్ని నిర్మించిన బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కూనీ చేసిన సీఎం వెంటనే
రాజీనామా చేయాలి.
CM CM జై తెలంగాణ,
Down down, down down. జై తెలంగాణ.
అన్యాయపరమైన Reddy, Reddy, Revanth Reddy, Revanth Reddy.
Down down, down down, down down, down down, down down.
Congress, Congress. జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్.
జై తెలంగాణ, జై కేసీఆర్. వర్ధిల్లాలి.
గారికి తెలంగాణ సీఎం ఇంతకుముందు కూడా కక్షసాధింపు చర్యలో భాగంగా మరి సింగరేణి బొగ్గు గనుల స్కామ్ని పక్కతో పట్టియాలని చెప్పి మరి కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, సంతోష్ రావు గారిని, ఈరోజు చూసుకుంటే గౌరవ కేసీఆర్ గారిని కూడా మరి విచారించి ప్రజలనందరినీ కూడా పక్కతో పట్టించి మరి వాళ్ళు చేసుకున్న పనులు వాళ్ళు చేసుకొని పోతున్నారు. నేను ఒక్కటే చెబుతున్నా, మీరు పోటీ పడదలుచుకుంటే అభివృద్ధిలో పోటీ పడండి. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పథకాలకు ధీటుగా మీరు కూడా చేయండి. 6 గ్యారంటీలు ఎక్కడ పోయినాయని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం.
మీరు ఇవన్నీ కూడా ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారు? రేపు జరగబోయే మున్సిపాలిటీ నగరపాలక సంస్థ ఎన్నికల్లో అడుగుతారని చెప్పి మీరు పక్కతో పట్టించి మభ్యలో పెట్టి ప్రజలందరినీ కూడా మరొక్కసారి మరి మోసం చేయడానికి మీరు ముందుకు రావడానికి యొక్క కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇది తగదని చెప్పి మేము మీరు ఈ సందర్భంగా మరి ఈ ధర్నా మరి నిరసన చేపడతా ఉన్నాము. మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట మరి డివిజన్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా గౌరవ సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు మరి కేసీఆర్ గారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి దుశ్చర్యలను మరి మానుకోవాలని చెప్పి ఇక ముందు కూడా మీరు కావాలంటే పాలనాపరంగా వెళ్ళండి, కానీ ఇలాంటివి చేయొద్దని చెప్పి ఈ సంస్కృతిని ప్రోత్సహించే ఎవరైనా సరే మేము దుయ్యబడతామని చెప్పి ఖబర్దార్ మరి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాలను మీరు చేయడము కరెక్ట్ కాదు. ఇది కక్ష సాధింపు చర్యగా మీరు చేస్తున్నారని చెప్పి మేము భావిస్తా ఉన్నాము. జై తెలంగాణ,
జై తెలంగాణ.
60 ఏళ్ల కలను సాకారం చేసి 14 ఏళ్లు కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్న గౌరవనీయులు మన వర్యులు కేసీఆర్ గారి మీద సిట్ విచారణ చేసిన రేవంత్ రెడ్డి ఆయన సిగ్గుపడాలి. ఎందుకంటే భగవంతుడు మరియు ప్రజలు ఆయన గొప్ప అవకాశాన్ని ఇచ్చి ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చోబెట్టిన అతను ఈరోజు ఇట్లాంటి చిల్లర వేషాలు వేసి మా నాయకుడిని కేసీఆర్ గారిని తీసుకొచ్చి విచారణ చేస్తే మేము ఈ ఎలక్షన్లలో చేయొచ్చు అని చెప్పి ఒక చిల్లర వేషాలు వేసినటువంటి రేవంత్ రెడ్డి, ఇది నీకు తగదు. ఎందుకంటే ప్రజలు అన్నీ చూస్తున్నారు, వాళ్ళకి అన్నీ తెలుసు. ప్రజలు నీకు ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. నువ్వు ఎలక్షన్ల కోసం ఇంత పెద్ద డ్రామా ఆడుతున్నావు అని అందరికీ అర్థమైపోయింది, మాకు కూడా తెలుసు. కాబట్టి మేము అందరం కూడా ఈరోజు శాంతియుతంగా నిరసన జరిపి నీకు ఈ విషయం తెలవాలని మేము తెలియజేస్తున్నాము. మా మేడం సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మా కార్యకర్తలం అందరం కూడా మేము మీ కాంగ్రెస్ పైన శాంతియుతంగా మేము నిరసన మేము ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకున్న వ్యక్తులం. మాకు ఇవి చిన్న చిన్నవే, పెద్ద విషయం కాదు. నువ్వు అర్థం చేసుకోవాలి. మా కార్యకర్తల జోలికి కానీ మా నాయకుని జోలికి కానీ వచ్చినట్టయితే అసలు మీకు తగదు. నిన్న మొన్న హరీష్ రావు గారి మీద, కేటీఆర్ గారి మీద చేసినట్టు ఈ రోజు మా పెద్ద నాయకుడు కేసీఆర్ మీద చేస్తే మేము ఎవరం కార్యకర్తలం చూస్తూ ఊరుకోబోము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
రేవంత్ రెడ్డి పాలన సిగ్గు సిగ్గు. రేవంత్ రెడ్డి పాలన సిగ్గు సిగ్గు.
రేవంత్ రెడ్డి, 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 రేవంత్ రెడ్డి.